హాయ్ అండి, నేను ఇవాళ ఒక రియల్ ఇన్సిడెంట్ చెప్తాను. సో ఒక అమ్మాయి ఉండింది. తను ఏంటి అని అంటే చాలా హైఫైగా ఉండాలనుకుంటుంది. సో తనకి నచ్చినట్టు తను ఉంటుంది. ఇదే విషయము ఇంట్లో తెలిసి చిన్న గొడవ అయింది. సో పక్క వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళ భార్యకి భర్తకి మధ్యలో నువ్వెందుకు వెళ్తున్నావు, సో వాళ్ళ భార్య భర్తలు ఇష్టము, వాళ్ళు ఎలా రెడీ అవ్వాలనుకుంటే అలా రెడీ అవుతారు, అది వాళ్ళ భర్తకి ఇష్టం కాబట్టి వాళ్ళ భర్త చెప్పినట్టు ఆమె వింటుంది, ఇందులో మీకెందుకు అనేసి అన్నారు. ఓకే, ఇది అయిపోయింది. సో ఫ్యామిలీలో కూడా కొన్ని ఇష్యూస్ వచ్చాయి. మరి అత్తను కూడా అలాగే చూసుకోవాలి కదా, ఆడపడుచుని అందరిని అలాగే చూసుకోవాలి కదా, మరి అక్కడ ఎందుకు భర్త మాటకి విలువ ఇవ్వట్లేదు? ఈ జనరేషన్లో ఆడపిల్లలు ఎలా అయిపోయారు అంటే, తన హై తనకి ఏమున్నా ఏం లేకున్నా ఒక రేంజ్లో బ్రతకాలి అని చూస్తున్నారు. ఉన్నంతలో బ్రతకాలని ఆడపిల్లలు ఆలోచించట్లేదు. అలా అనేసి మనం ఏమన్నా నెగిటివ్గా చెప్పామనుకోండి, ఇంకొందరు వచ్చేస్తారు, అత్తలు ఇలా ఉన్నారు, ఆడపడుచులు ఇలా ఉన్నారు, అందుకే కోడళ్ళు అలా ఉన్నారని. అత్తలు, ఆడపడుచులు, కోడళ్ళు ఎవరైనా కూడా ఒక విధంగా ఉంటే సంసారం బాగుంటుంది. ఏమంటారు? నాతో ఎంతమంది ఏకీభవిస్తారు? కింద కామెంట్.